కె రామసుబ్బారెడ్డి గారు, సోములదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ గిత్తలండి. యాడికిలో జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. లక్ష్మీ వెన్న చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా యాడికిలో జరగబోయే సీనియర్స్ విభాగానికి కె రామసుబ్బారెడ్డి గారు, సోములదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తలు రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా మంచి ప్రదర్శన కనబరుస్తూ ఏదో ఒక బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. ఈ మధ్య కాలంలో మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు. కె రామసుబ్బారెడ్డి గారు, సోములదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా.